Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. యక్షుడు యుధిష్ఠిరుని రెండవ వరము కోరుకొమ్మని అడిగాడు. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా అంటున్నాడు, తండ్రి, మేము పన్నెండు సంవత్సరములు వనములందు గడిపాము. ఇప్పుడు పదమూడవ సంవత్సరమున మమ్ములనెవరును గుర్తింపలేనట్లు వరమును ప్రసాదింపుము. ధర్మదేవత, ఈ వరమును కూడా ప్రసాదించుచున్నాను. నా కృప వలన మీరు ఈ రూపములలో చరించినను మూడు లోకములలో ఎవరును మిమ్ములను గుర్తింపజాలరు. ఈ సంవత్సర కాలమును విరాట నగరమున వసించి ఎవరి చేతను గుర్తింపబడకుండా చరించెదరు. మీలో ఎవరెవరు ఏ ఏ వేషమును కోరెదరో ఆ వేషము మీకు లభించును. మానవోత్తమ, నీవు నా అంశతో జన్మించిన వాడవు. విదురుడు కూడా నా అంశయందు జన్మించినవాడే. మరి ఒక వరమును ప్రసాదింపదలచితిని, కోరుకొనుము. ధర్మరాజు, నేను లోభ మోహ క్రోధములను జయించునట్లును దానము, తపస్సు, సత్యము అనువానియందు నా మనస్సు ఎల్లప్పుడూ లగ్నమై ఉండునట్లును వరమును కోరుచున్నాను. ధర్మదేవత, ఓ పాండునందన, నీవు జన్మతోనే ధర్మస్వరూపుడవు. అందువలన ఈ గుణములు నీకు స్వాభావికములు. నీవు కోరినట్లు ఇటుపైన కూడా అవి అట్లే నీ యందు వర్తింపగలవు. ఇలా పలికి ధర్మదేవత అంతర్ధానమయ్యెను. అటుపైన పాండునందనులు వనవాసకాలమున తమను వెన్నంటియున్న తాపసులైన బ్రాహ్మణులకు నమస్కరించి వారిని ఇట్లు ప్రార్థించిరి. మేమిప్పుడు అజ్ఞాతవాసమునకు వెడలవలసి ఉన్నది. కావున మిమ్ము విడిచి వెళ్ళుచున్నాము. మీరు మమ్ములను ఆశీర్వదింపుడు. వారందరూ అట్లు విడిచి వెళ్ళవలసి వచ్చుట వలన ధర్మజుడు చాలా దుఃఖించెను. వారందరూ అతనిని అను అనునయించారు.
వారలను ఆశీర్వదించారు. ధౌమ్యుడు కూడా సాంత్వన వచనములతో అతనిని శాంతపరిచాడు. ధౌమ్యుడు పాండునందనులను పాంచాలియు తమ ఆశ్రమమునకు మరలి వెళ్ళి అరణియంత్రమును మథన కాష్టమును తమ సహాయమును కోరిన విప్రునకు అందచేసి అతని వద్ద సెలవు గైకొన్నారు. అంతట ధర్మనందనుడు తన సోదరులతోనూ పత్నితోనూ విరాట నగరమున తాము ఏ ఏ వేషములతో చరించుటకు ఇచ్చగించుచున్నారని విషయమును మంత్రాంగము చేసెను. మొదట యుధిష్ఠిరుడు తాను విరటుని కొలువునందు కంకుడను పేరుతో ఆ రాజుకును అతడి వారకలు వారలకును తన అక్షక్రీడతో వినోదము కలిగించుచు ధర్మ ప్రసంగములు చేసదననియు తాను పూర్వము యుధిష్ఠిరునికి ప్రాణసఖుడని తెలిపెదననియు చెప్పాడు. అంతట భీమసేనుడు తాను విరటుని పాకశాలలో వల్లవుడను నామముతో తన పాకశాస్త్ర ప్రావీణ్యమును ఉపయోగించి అనేక విధములైన పాకములతో వారలకు ఆనందమును కలిగించానని, మహా బలవత్తరములైన ఏనుగులు ఎద్దులు మున్నగు జంతువులను ఆవశ్యకమైనప్పుడు వశమునందుంచుట, దుష్ట స్వభావము గల మల్లులు తారసపడినచో వారిని కూడా తన అధీనమున ఉంచుట చేయుచు ఆ రాజు తనను ప్రశ్నించినచో యుధిష్ఠిరుని కొలువున కూడా తానీ సేవలనే అందించానని తెలిపెదనని ప్రకటించాడు. అంతటా అర్జునుడు ఇలా చెప్పాడు. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.